ఓం నమో నారాయణాయ అండి అందరికీ. ఇవాళ మనం సిద్ధయోగులు సిరీస్లో భవిష్యత్తులో వాయుదేవుడిగా అవతరించబోతున్న మహాయోగి వడిరాజర్ గారి గురించి ఆయన జీవిత విశేషాలు తెలుసుకుందాం. ఇది రాసిన వాళ్ళు శ్రీధరన్ కాండూరి గారు. వైష్ణవ తత్వానికి చెందిన మధ్వమత పరంపరలో అత్యంత మహిమాన్వితునిగా గుర్తింపబడిన అవతార పురుషులు శ్రీ వడిరాజ తీర్థర్. మధ్వమతాచార్యులలో ప్రాముఖ్యులుగా గుర్తింపబడిన శ్రీ జయతీర్థ, శ్రీ వ్యాసతీర్థ మరియు శ్రీ రాఘవేంద్ర తీర్థ, మంత్రాలయ రాఘవేంద్ర స్వామండి లాంటి మహాపురుషులతో సమానమైన స్థానం శ్రీ వడిరాజ తీర్థుడికి ఇవ్వబడినది. సిద్ధయోగిగా గుర్తించబడిన ఈ వడిరాజ తీర్థర్కి అనేక మహాశక్తులు ఉన్నాయని చెబుతారు. ఈయన కేవలం ఒక మహాయోగి మాత్రమే కాకుండా గొప్ప రచయిత, వేదాంతి, సంస్కరణవాది కూడా కావటం విశేషం. శ్రీ వడిరాజ తీర్థర్ 1480 నుండి 1600 సంవత్సరాల మధ్య జీవించారు. అనగా ఆయన వయస్సు 120 ఏళ్ళు ఈ భూమిపై సంచరించారన్నమాట. ఈయన 8 ఏళ్ల వయస్సు వచ్చే వరకు కుటుంబ జీవితంలో ఉండి అప్పటి నుండి సమాధి అయ్యే వరకు అనగా 112 సంవత్సరాల పాటు సన్యాసిగా జీవించారు. ఈయన కూడా శ్రీ రాఘవేంద్ర స్వామి లాగానే సజీవంగా బృందావనంలో అంటే సమాధిలో ప్రవేశించారు. ఈయన తన జీవిత కాలంలో 2 సార్లు భారతదేశం అంతటా పర్యటించారు. ధర్మస్థలంలోని మంజునాథ ఆలయాన్ని వైదిక మార్గంలోకి మళ్లించిన ఘనత వడిరాజ తీర్థర్కే దక్కుతుంది. కర్ణాటక రాష్ట్రంలోని ఉడిపి పట్టణానికి ఉత్తరంగా 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న హూవినకేరే అనే గ్రామంలో రామభట్ట మరియు గౌరీదేవి అనే బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారికి ఎంతకాలం గడిచినా సంతానం లేదు. అలాంటి సమయంలో అనగా 1480లో శ్రీ వాగీసతి అనే మధ్వాచార్యులు విధి ప్రేరణ వల్ల ఆ దంపతుల వద్దకు వచ్చారు. ఆ దంపతులు ఆయనను పూజించి ఆపై ఆయనను తమకు సంతాన భాగ్యం కలిగేలా చేయమని వేడుకున్నారు. అప్పుడు ఆయన వారితో ఇలా అన్నారు, మీకు తప్పనిసరిగా సంతానం కలుగుతుంది. అయితే మీకు మొదట మగబిడ్డ పుట్టినట్లయితే మీరు అతనిని చిన్న వయస్సులోనే మా మధ్వమఠానికి ఇచ్చి వెయ్యాలి. మీరు అందుకు అంగీకరిస్తే మీకు సంతానం కలుగుతుంది అని అన్నారు. లేక లేక తమకు పుట్టబోయే మగబిడ్డ అయితే అతడిని మధ్వాశ్రమానికి ఇవ్వటానికి ఆ దంపతులు ఇష్టపడలేదు. వారిని మరీ బాధ పెట్టడం ఇష్టం లేక వాగీశ తీర్థ తాను వారికి విధించిన షరతుకు ఒక మినహాయింపు ఇచ్చారు. అది ఏంటంటే, వారికి పుట్టే బిడ్డ ఇంట్లో పుడితే ఆ బిడ్డ వారికే దక్కుతుందని, అలా కాకుండా ఇంటి బయట పుడితే ఆ బిడ్డని మధ్వాశ్రమానికి ఇవ్వాలని. ఆ షరతుకి ఆ దంపతులు ఈసారి మనస్ఫూర్తిగా అంగీకరించారు. ఎలాగైనా సరే ప్రసవ సమయంలో గౌరీదేవి ఇంట్లోనే ఉన్నట్లయితే ఆమెకు పుట్టిన బిడ్డను తానే ఉంచుకోవచ్చు రామభట్ట అనుకున్నారు. ఆ భార్య కూడా అలాగే అనుకున్నది. కొద్ది రోజులు గడిచాయి. భగవత్ కటాక్షం కారణంగా గౌరీదేవి గర్భవతి అయ్యింది. దాంతో ఆ దంపతులు పట్టలేని సంతోషంతో పొంగిపోయారు. ఆమె పుట్టే బిడ్డ ఇంట్లో పుడితేనే తనకు దక్కుతుందని తెలిసి ఉన్న రామభట్ట పొరపాటును కూడా తన భార్యకు ప్రసవం అయ్యే వరకు ఆమె బయటకు వెళ్లకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. రామభట్ట దంపతులు ఒక చిన్న వరి పొలం మధ్యలో నిర్మించబడిన ఒక చిన్న గుడిసెలో జీవిస్తూ ఉండేవాళ్ళు. ఆ పొలం చాలా చిన్నది ఉండటంతో రామభట్ట ఒక ప్రక్క పొలం పనులు చూస్తూ ఇంకొక పక్క గుడిసెలో ఉన్న భార్యని గుడిసెలో నుండి బయటికి వచ్చే అవకాశం లేకుండా ఆమెకు కావలసినవన్నీ సమకూరుస్తూ ఉండేవాళ్ళు. 9 నెలలు గడిచాయి. ఏ క్షణంలో అయినా ఆమెకు ప్రసవం అవ్వచ్చు. ఆ రోజు సాధన ద్వాదశి. రామభట్ట గుడిసెలో కూర్చుని భోజనం చేస్తున్నారు. నిండు గర్భిణిగా ఉన్న గౌరీదేవి ఆ గుడిసె పెరటిలో ఉన్న తులసి చెట్టుకు పూజ చేసుకుంటున్నారు. సరిగ్గా అదే సమయంలో కొన్ని ఆవులు వాళ్ళ చిన్న పొలంలో ఏపుగా పెరిగిన ఆ పొలంలోకి కొన్ని ఆవులు దూసుకువచ్చాయి. ఆ ఆవులను అమ్మ గౌరమ్మ బయటికి తరిమేసిందా, లేక ఆ ఆవులు పొలం మొత్తం నాశనం చేశాయా? ఇది ఆవిడికి ప్రసవం అయిందా? నిండు గర్భిణిగా ఉన్నది కదా, ప్రసవం అయిందా? ఇవన్నీ కూడా వచ్చే భాగంలో చూద్దాం. ఓం నమో నారాయణాయ అండి అందరికీ.